Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి నిండు వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం. ప్రసంగి ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, తేజస్సుకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణముకు తెచ్చుకొనుము. ఈ యొక్క వాక్య లేఖనాన్ని మనము గమనించినట్లయితే ఇక్కడ ప్రసంగి గారు రాస్తూ ఉంటున్నారు. ఏమని? ప్రసంగి ఎంతో జ్ఞానవంతుడు అయినప్పటికీ రాస్తూ ఉంటున్నారు ఏమనంటే, నీ బాల్య దశలోనే నీ సృష్టికర్తను నువ్వు స్మరణముకు తెచ్చుకో తెచ్చుకొనుము అంటే జ్ఞాపకానికి తెచ్చుకొని మాట్లాడుతూ ఉంటున్నారు. నిజముగా ఈ యొక్క ప్రసంగి అనక సొలొమోను భక్తుడు దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి సమస్తాన్ని ఆయన చూసి ఉన్నాడు. సమస్తాన్ని రుచి చూసినప్పటికీ కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు, ఈ లోకంలో ఉన్నదంతయు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అని. అంత వ్యర్థముగా భావించి తను రాస్తూ ఉంటున్నాడు చక్కగా. నీ యవ్వన వయసులో ఉన్నప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే, నీ యొక్క సృష్టికర్తను, నిన్ను ఎవరైతే సృష్టించారో, నిన్ను ఎవరు నడిపిస్తూ ఉంటున్నారో వారిని నువ్వు జ్ఞాపకము తెచ్చుకొనుము అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా యవ్వన వయసులో దేవుణ్ణి జ్ఞాపకం తెచ్చుకున్న నరుడు నిజముగా ధన్యుడండి. ఎందుకంటే యవ్వన వయసులో కాడిమోయుట నరుడికి ఎంతో మేలు అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. యవ్వన వయస్సును ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే దేవుడు అంతగా వారి జీవితాన్ని ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. ఇక్కడ మీది వచనాలను కూడా గమనిస్తూ ఉంటే తొమ్మిదవ వచనాన్ని, పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూస్తే, యవ్వనుడా నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతృప్తిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తీసుకువస్తాడు అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. అయితే నీ యవ్వన వయసులో నువ్వు దేనిని తృణీకరించి దేనిని పట్టుకుంటున్నావో, లేక మంచి వాటిని విడిచిపెట్టి చెడ్డవాటి వైపుకు పరుగులు తీస్తూ ఉంటున్నావో, దానిని బట్టి ఒకరోజు నువ్వు తీర్పులోకి వస్తావు, దేవుడు నిన్ను తీర్పు తీరుస్తాడు అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. నిజముగా నేటి దినాల్లో యవ్వన వయసుని దేవునికి అర్పించిన వారు ఎంతమంది ఉంటున్నారు కదా. యవ్వన వయసులో యవ్వన హేచ్ఛల నుండి పారిపోవాలి, యవ్వన హేచ్ఛలను తృణీకరించాలి. యవ్వన వయసులో యెహోవా కాడి మోయుట నరుడికి ఎంతో మేలు అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది.
నిజముగానే యవ్వనాన్ని బట్టి దేవుడు సంతోషిస్తూ ఉంటున్నాడా, లేక యవ్వనాన్ని బట్టి దేవుడు బాధపడుతూ ఉంటున్నాడా? ఒకసారి గమనించుకోవాలి. మన పితరులైనటువంటి వారు యోసేపు తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు. ఆనాడు పోతీఫరు ఇంటిలో పనిచేస్తూ ఉంటున్నప్పుడు తన భార్య నాతో శయనించు అని యోసేపును వెంబడించినప్పుడు యోసేపు ఒక మాట అనగలుగుతున్నాడు. ఏమని అంటే, ఇంతటి దుష్కార్యమును నా తండ్రి ఎదుట నేను ఏ విధముగా చేస్తాను అని యోసేపు భయపడ్డాడండి దేవునికి. ఒంటరిగా ఉన్న స్థితిలో కూడా యోసేపు తన జీవితాన్ని కాపాడుకున్నాడు. కనుక ఒకనొక రోజున చెరసాలలో ఉంచారు, కానీ ఒకరోజు ప్రధానమంత్రిగా తీర్చిదిద్దబడినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం కదా. నిజంగా నేటి దినాల్లో యవ్వన బిడ్డలు ఎలా ఉంటున్నారంటే దేవునికి అంటే భయపడరండి. ఇష్టానుసారముగా ది తినుచు త్రాగుచు ఎంజాయ్ చేస్తూ ఈ యొక్క కొద్ది సంతోషాన్ని ఎంజాయ్ చేయాలి అన్న ఒక దుష్ట ఆలోచనల చేత, చెడ్డ తలంపుల చేత యవ్వనస్తులు బ్రతుకుతూ ఉంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఆ యవ్వన వయస్సుని నీవు కాపాడుకొని నా కొరకు సమర్పించుకున్నట్లయితే ఒకానొక దినమున నేను నేను ఒక ఉన్నతమైనటువంటి స్థానములో నిలబెట్టుతాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. దావీదు కూడా తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు కదా. ఒకానొక రోజున దేవుడు ఆ యొక్క మంచితనాన్ని చూసే రాజుగా నిలబెట్టినట్టుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి యవ్వన వయసు యేసుక్రీస్తు వారిని చూద్దాం. తను మంచి యవ్వన వయసులోకి యవ్వన వయసులో ఉన్నప్పుడే సేవలోకి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. దుష్టుడైనటువంటి సాతానుడు సేవలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారిని పలుమార్లు శోధించినట్టుగా చూస్తూ ఉంటున్నాం. కానీ దేవుడు దానిని ఆయన జయించినట్టుగా ఈ లోకంలో మనకు మాదిరిగా చూపించి వెళ్ళి ఉంటున్నారు. కనుక యవ్వన వయస్సుని కాపాడుకోవాలి. ఈ యొక్క అంత్య దినాల్లో యవ్వనుల పైన నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఎందుకు యవ్వనుల పైన దేవుని ఆత్మ కుమ్మరిస్తానని మాట్లాడుతూ ఉంటున్నారు కదా. ఆనాడు ఇజ్రాయెల్ జనాంగంలో మన పితరులైనటువంటి వారు యవ్వనస్తులు ఆ యొక్క దేవుని మందసాన్ని, రెండవ మందిరాల మహిమను చూడలేకపోయి ఉంటున్నారు. కానీ అదే మహిమ మరలా ఈ యొక్క అంత్య దినాల్లో చూపించాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నారు. కానీ యవ్వనస్తులు ఎవ్వని వా ఎవరంతల వాళ్ళు బిజీగా అయిపోతున్నారు, ఫోన్కు ఎడిక్ట్ అయిపోతున్నారు. ఫోనులో ఇష్టానుసారమైనటువంటి వాటిని చూస్తూ వారి శరీరాలను, కళ్ళను, మనస్సును పాడు చేసుకుంటున్న వారు ఎంతోమంది ఉంటున్నారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా యోసేపు వలె ఒంటరి స్థితిలో కూడా నన్ను దేవుడు చూస్తున్నాడు అన్న ఒక ఉద్దేశము కలిగి నువ్వు జీవించినట్లయితే, దేవునికి నువ్వు భయపడినట్లయితే నిజముగా దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. ఒకానొక రోజున నీకు తగిన ఫలాన్ని ఇస్తాడు.
కా అయితే ఎవరు నన్ను చూడట్లే చూడటం లేదులే అని నువ్వు అనుకున్నట్లయితే దేవుడు దానికి తగిన ఫలాన్ని కూడా ఇస్తాడు. అది నరకానికి నిన్ను ఈడ్చుకు వెళ్తూ ఉంటుంది. కనుక అట్టి జీవితము నుంచి నువ్వు విడుదల పొందుకోవాలి. ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రసంగి గారు ఏమనంటే, నీ యవ్వన వయసులోనే నువ్వు ఏ దేవుడు నిన్ను సృష్టించారో, నువ్వు దేవుని కొరకు ఎలా ప్రయాసపడుతున్నావో నువ్వు స్మరణముకు తెచ్చుకోనమంటే నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకో. నువ్వు జ్ఞాపకానికి తెచ్చుకున్నప్పుడే నీ యొక్క దేవుడు ఎవరో, నీ ప్రవర్తన ఏంటో, నీ బుద్ధి ఏంటో, నీ స్వభావం ఏంటో నీకు తెలియపరుస్తూ ఉంటుంది. నిజముగా జ్ఞానవంతులైనప్పటికీ కూడా నేటి దినాల్లో నిజమైనటువంటి దేవుణ్ణి గ్రహించలేకపోతూ ఉంటున్నారు యవ్వన బిడలు కూడా. యవ్వనస్తులైతే ఇంకా ఈ లోకంలో ఉన్న వాటి వైపుకు, విచిత్రమైనటువంటి ఆటల వైపుకు, లేక గంతులు వే వేసే వాటి వైపుకు పరుగులు తీస్తూ ఉంటారు. ఎక్కడ అల్లరి ఉంటుందో, ఆటపాటలు కూడుకొని ఉంటాయో అక్కడ పరుగులు తీస్తున్న యవ్వనస్తులు ఎంతోమంది ఉంటున్నారు కదా. ప్రియ సహోదరి, అల్లరితో కూడిన ఆటపాటలు దేవుడికి ఇష్టం లేదు. కనుక దేవుని సన్నిధిలో నీ యొక్క యవ్వన ఏచ్ఛలను ఏ విధముగా కాపాడుకొని సృష్టికర్తను నీ నీ యొక్క జ్ఞాపకానికి నువ్వు తెచ్చుకున్నట్లయితే దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. ఆనాడు యోసేపును హెచ్చించిన దేవుడు ఈరోజు నీ యొక్క యవ్వనాన్ని, నీ యొక్క పరిశుద్ధతను నువ్వు కాపాడుకున్నట్లయితే ఈరోజు కూడా అదే దేవుడు కనుక నిన్ను చూస్తూ ఉంటున్నాడు. యోసేపును హెచ్చించిన దేవుడు, ప్రధానమంత్రిగా తీర్చిన దేవుడు ఈరోజు నీ యొక్క శరీరాన్ని కాపాడుకొని, నీ ఆలోచన విధానాన్ని కాపాడుకుంటూ నువ్వు పరిశుద్ధంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను కూడా చూస్తూ ఉంటున్నాడు. ఒకనొక దినమున నిన్ను హెచ్చించబోతూ ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు నీ యొక్క సృష్టికర్తను నువ్వు స్మరణముకు తెచ్చుకోగలుగుతావా, లేక ఈ లోకంలో ఉన్న వాటి వైపుకు పరుగులు తీస్తూ దేవుణ్ణి మరిచిపోయి ఇష్టానుసారముగా జీవిస్తావా? అది నీ యొక్క చేతుల్లో ఉంటుంది. దానిని నువ్వు ఒప్పింపుకున్నట్లయితే, దేవుని ఎదుట నువ్వు పశ్చాత్తాపడినట్లయితే దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. కనుక ఆయన ప్రతి దానిని క్షమించగల దేవుడు. నేటి దినము వరకు నీ జీవితము ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ ఇప్పుడైతే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు దేవుణ్ణి స్మరణముకు తెచ్చుకో. ఈ సమయం ముందు దేవునికి సర స్మరణకు తెచ్చుకున్నట్లయితే దేవుడు నిన్ను చూస్తూ ఒకనొక దినమున నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెడతాడు. కనుక ప్రార్థన చేద్దామా ఈ సమయమందు. పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు. యవ్వన హెచ్చల నుండి పారిపోమంటున్నావు దేవా, యవ్వన కాలములో నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అంటున్నావు. జ్ఞానము లేని యవ్వన బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు కనుక పరిశుద్ధాత్మ దేవ, నీ కృప ద్వారా వారి యవ్వన వయసులో నీ కాడి మోయటానికి నీ కృపను కనికరమును మీరే చూపించి దేవా నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.